Hi, Anil Nair here. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో Algebra అనే టాపిక్ కనుక మీ ఎగ్జామినేషన్లో ఉంటే ఎలా చదవాలి, ఏ టాపిక్ చదవాలి, దాని తర్వాత ఏ టాపిక్ చదవాలి అనే ఒక సీక్వెన్స్ ఈ వీడియోలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ సీక్వెన్స్ ద్వారా మీరు చదువుకునేటప్పుడు మీకు ఒక స్ట్రక్చర్డ్ అప్రోచ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ Algebra కనుక మీ సిలబస్లో ఉంటే మొట్టమొదటగా మీరు చదవాల్సింది, ఫస్ట్ థింగ్ మీరు అర్థం చేసుకోవాల్సింది, Algebra అనే చాప్టర్ వేరియబుల్స్ నుంచి పుట్టుకొచ్చింది. వేరియబుల్ అంటే ఏంటి, కాన్స్టెంట్ అంటే ఏంటి, పాలినామియల్ అంటే ఏంటి, డిగ్రీ ఆఫ్ ఏ పాలినామియల్ అంటే ఏంటి, పాలినామియల్ గ్రాఫ్ ఎలా ఉంటుంది, పాలినామియల్ యొక్క జనరిక్ ఫార్మ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఏంటి, పాలినామియల్కి రిమైండర్ థీరం ఎలా ఉపయోగపడుతుంది, రిమైండర్ థీరం యూజ్ చేసి మనము రిమైండర్ ఎలా కనుక్కుంటున్నాం, రిమైండర్ 0 కనుక వస్తే మనము కొయిఫిషియంట్ వాల్యూలను ఫ్యాక్టర్ థీరం తోటి ఎలా కనుక్కోవచ్చు, రిమైండర్ థీరం తోటి రిమైండర్ మాత్రమే కనుక్కుంటాము, కానీ కోషంట్ కనుక్కోవాలనుకుంటే సింథటిక్ డివిజన్ యూజ్ చేయాలి. సింథటిక్ డివిజన్ చదవండి. సింథటిక్ డివిజన్ చదివిన తర్వాత మీకు పాలినామియల్ మీద ఒక బేసిక్ అవగాహన వస్తుంది. డిగ్రీ ఆఫ్ ఏ పాలినామియల్ మీద డిగ్రీ 0 ఉంటే కాన్స్టెంట్ అనొచ్చు, 1 ఉంటే లీనియర్ అనొచ్చు, 2 ఉంటే క్వాడ్రటిక్ అనొచ్చు, 3 ఉంటే క్యూబిక్ అనొచ్చు, 4 ఉంటే గ్రేటర్ దాన్ are 3 equations అట్లా పొలుగుతుంది. సో ఇది పాలినామియల్కి సంబంధించి ఫస్ట్ చదవండి. చదవంగానే మీకు బేసిక్ ఫౌండేషన్ స్ట్రాంగ్ అవుతుంది. ఎస్పెషల్లీ మీరు గనక కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్ ఎగ్జామ్స్ కనుక ప్రిపేర్ అవుతే పాలినామియల్స్లో డీకార్టే థీరం ఆఫ్ సైన్స్ చదవండి, నంబర్ ఆఫ్ రియల్ రూట్స్ ఎలా కనుక్కోవాలో చదవండి, upper bound and lower bound theorem ఎలా ఉంటుందో చదవండి, గ్రాఫ్ యొక్క బిహేవియర్ నేర్చుకోండి. ఆ పాలినామియల్ అడ్వాన్స్డ్ లెవెల్ మీకు కనుక ఎగ్జామ్లో అది లేకపోతే దయచేసి దాన్ని ఇగ్నోర్ చేయండి. పాలినామియల్ తర్వాత మనము డిగ్రీ 1 లీనియర్ ఈక్వేషన్ దగ్గరికి వస్తున్నాం. లీనియర్ ఈక్వేషన్ జనరిక్ ఫామ్ ఏంటో తెలుసుకోండి. ఒక లీనియర్ ఈక్వేషన్కి నాన్ నెగటివ్ ఇంటిగ్రల్ సొల్యూషన్స్ ఎలా కనుక్కోవాలో చూడండి, పాజిటివ్ ఇంటిగ్రల్ సొల్యూషన్స్ ఎలా కనుక్కోవాలో చూడండి. రెండు సమీకరణాలు ఇచ్చినప్పుడు ఇన్ఫైనైట్ సొల్యూషన్స్ ఎప్పుడవుతుందో తెలుసుకోండి, నో సొల్యూషన్స్ ఎప్పుడవుతుందో తెలుసుకోండి, యునీక్ సొల్యూషన్స్ ఎప్పుడవుతుందో తెలుసుకోండి, రైట్ ఇండిపెండెంట్ ఈక్వేషన్స్ అంటే డెఫినేషన్ తెలుసుకోండి, డిపెండెంట్ ఈక్వేషన్ అంటే డెఫినేషన్ తెలుసుకోండి. మీకు ఎగ్జామ్లో ఉన్నట్టయితే చికెన్ నగ్గెట్ థీరం నుంచి తెలుసుకోండి, లేకపోతే అది ఇగ్నోర్ చేయండి. లీనియర్ ఈక్వేషన్కి సంబంధించి గ్రాఫ్ బిహేవియర్ కూడా తెలుసుకోండి. లీనియర్ ఈక్వేషన్ అయిపోతుంది. క్వాడ్రటిక్ ఈక్వేషన్ డెఫినేషన్ తెలుసుకోండి, రూట్ అంటే తెలుసుకోండి, రూట్కి సొల్యూషన్కి మధ్య తేడా ఏంటో తెలుసుకోండి, generic form of quadratic equation అంటే ఏంటో తెలుసుకోండి, discriminant of a quadratic equation అంటే ఏంటో తెలుసుకోండి, nature of the roots discriminant నుంచి ఎలా చేస్తాం తెలుసుకోండి. రూట్స్కి సంబంధించి కొన్ని క్వశ్చన్లు, sum of the roots, difference of the roots, product of the roots ఇవ్వడము, sum of the roots, product of the roots ఇస్తే ఏబిసి కోఎఫిషియంట్స్ ఎలా ఉంటాయి తెలుసుకోండి. రేషనల్ రూట్స్ ఏంటి తెలుసుకోండి. ఇర్రేషనల్ రూట్స్ ఏంటివి తెలుసుకోండి. దాని తర్వాత రూట్ కనుక్కోవడానికి minus b plus or minus root b square minus 4ac by 2a ఎలా ఉపయోగపడుతుంది తెలుసుకోండి. కామన్ రూట్స్ ఎలా కనుక్కోవాలి చూడండి. రెండు ఈక్వేషన్లు ఇచ్చాడు, రెండు రూట్లు కామన్గా ఉంటే ఏ కండిషన్ సాటిస్ఫై అవుతుంది, ఒక రూట్ కామన్గా ఉంటే ఏ కండిషన్ సాటిస్ఫై అవుతుంది. ఒకటేమో క్వాడ్రటిక్ ఈక్వేషన్ ఇచ్చాడు, ఇంకోటేమో క్యూబిక్ ఇచ్చాడు. రూట్స్ కామన్గా ఉన్నది ఎలా కనుక్కోవాలి? క్యూబిక్ ఈక్వేషన్లో b square less than 2ac condition ఎలా ఉపయోగపడుతుంది చూడండి. క్వాడ్రటిక్ ఈక్వేషన్కి సంబంధించి గ్రాఫ్ బిహేవియర్ తెలుసుకోండి. A greater than 0, d equal to 0, d greater than 0, d less than 0, ఈ మూడు గ్రాఫులు తెలుసుకోండి. A less than 0, d equal to 0, d greater than 0, d less than 0, మూడు గ్రాఫులు తెలుసుకోండి. గ్రాఫ్ యొక్క మినిమం వాల్యూ ఎక్కడ కనుక్కోవాలి, మ్యాక్సిమం వాల్యూ ఎలా కనుక్కోవాలి, maximum minimum of the quadratic expression చూడండి. కొన్ని miscellaneous advance level models quadratic ఈక్వేషన్లో చూడండి. క్వాడ్రటిక్ ఈక్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మీరు లీనియర్ చదివిన తర్వాత క్వాడ్రటిక్ చదవండి. క్వాడ్రటిక్ చదివిన తర్వాత కొన్ని క్వశ్చన్లు క్యూబిక్ ఈక్వేషన్ రిలేటెడ్ క్వశ్చన్లను ఎలా సాల్వ్ చేయాలి, మనము x minus 1 factor ఎలా యూజ్ చేయాలి, x plus 1 factor ఎలా యూజ్ చేయాలి, దాని యొక్క ఇంటిగ్రల్ సొల్యూషన్స్ కాన్స్టెంట్ యూజ్ చేసి ఎలా ట్రేస్ చేయాలి అనే బేసిక్ కాన్సెప్ట్ చదవండి. క్వాడ్రటిక్ ఈక్వేషన్ చేసిన తర్వాత ఇన్ఈక్వాలిటీ మీద ప్రాబ్లమ్స్ చేయండి. ఇన్ఈక్వాలిటీలో అండ్ రూల్ ఏంటి, ఆర్ రూల్ ఏంటి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఎక్స్ప్రెషన్ ఉంది, right hand side constant, left hand side expression ఉంది, రైట్ హ్యాండ్ సైడ్ ఎక్స్ప్రెషన్ ఉంది, greater than problems, less than problems, greater than or equal to problems, less than or equal to problems, p by q greater than 0 problem, p into q greater than 0 problem, quadratic expression greater than 0 ఎప్పుడవుతుంది, quadratic expression less than 0 ఎప్పుడవుతుంది, దానికి సంబంధించిన solutions expression greater than or equal to 0 ఉంటే ఏవేవి ఇంటిగ్రల్ సొల్యూషన్స్ సాటిస్ఫై అవుతాయి, ఇవన్నీ కూడా మీరు క్వాడ్రటిక్ ఈక్వేషన్ చేసిన తర్వాత డీకోడింగ్ ఇన్ఈక్వాలిటీస్ దాంట్లో చేయండి. అది చేసిన తర్వాత సర్డ్స్ అండ్ ఇండిసెస్ చాప్టర్ చూడండి. సర్డ్స్ అండ్ ఇండిసెస్, సర్డ్ అంటే ఏంటి, సర్డ్ యొక్క డెఫినేషన్ ఏంటి, సర్డ్కి మనం స్క్వేర్ రూట్ ఎలా కనుక్కోవాలి, సర్డ్కి మనం స్క్వేర్ రూట్ క్యూబ్ రూట్ ఎలా కనుక్కోవాలి, సర్డ్కి రేషనలైజేషన్ ఎలా చేయాలి, సర్డ్స్ అండ్ ఇండిసెస్లో ఎగ్జామినేషన్లో వచ్చిన చాలా హైలీ రిపీటెడ్ మోడల్స్ అన్నీ కూడా చూడండి. అలా చూడడం వల్ల మీకు పూర్తిగా ఐడియా వస్తుంది. లీనియర్ ఈక్వేషన్స్, దాని తర్వాత క్వాడ్రటిక్ ఈక్వేషన్, దాని తర్వాత క్యూబిక్ ఈక్వేషన్స్, దానికి ముందు మీరు చదవాల్సింది పాలినామియల్ ఈక్వేషన్స్. ఇది మీకు ఒక బేసిక్ ఫండమెంటల్స్ కనుక వచ్చినట్టు అయితే ఫంక్షన్స్ దగ్గరికి వెళ్ళండి, ఫంక్షన్ డెఫినేషన్ ఏంటో తెలుసుకోండి, సెట్ డెఫినేషన్ ఏంటో తెలుసుకోండి, సెట్కి సంబంధించి కొన్ని బేసిక్ డెఫినేషన్ క్వశ్చన్లు చూడండి, సెట్కి రిలేషన్కి మధ్యనున్న డెఫినేషన్లు చూడండి, సెట్ Relation, functions. Functions చదివిన తర్వాత రికర్సివ్ ఫంక్షన్ డెఫినేషన్, దాని అప్లికేషన్ చూడండి. దాని తర్వాత ఐటరేటివ్ ఫంక్షన్, దాని డెఫినేషన్, అప్లికేషన్ బేస్డ్ చూడండి. ఆ ఫంక్షన్స్లో చాలా వెరైటీలు ఉన్నాయి. మొట్టమొదటి వెరైటీ మాడ్యులస్ ఫంక్షన్. మీకు సిలబస్లో ఉంటే మాడ్యులస్ ఫంక్షన్కి సంబంధించి definition questions, application questions, graph based question చూడండి. అది లేకపోతే second exponential function, a power x, a greater than 1, 0 less than a less than 1, దాని యొక్క బిహేవియర్ అర్థం చేసుకోండి, దాని యొక్క గ్రాఫ్ అర్థం చేసుకోండి. ఎందుకనంటే మీకు ఎక్స్పోనెన్షియల్ ఫంక్షన్ అర్థమవుతూనే దాని యొక్క ఇన్వర్స్ అయిన లాగర్థమిక్ ఫంక్షన్ అర్థమవుతుంది. లాగర్థమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. లాగర్థం డెఫినేషన్ అర్థం చేసుకోండి, లాగర్థం బేసిక్ ప్రాపర్టీ రిలేటెడ్ క్వశ్చన్స్ అర్థం చేసుకోండి, కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేసుకోండి, లాగరిథం యొక్క వాల్యూస్ ప్లగిన్ చేసి ఎలా తెలుసుకోవాలి చేసుకోండి. బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ చూడండి, ఇంటర్మీడియట్ లెవెల్ క్వశ్చన్స్ చూడండి, అడ్వాన్స్డ్ లెవెల్ క్వశ్చన్స్ చూడండి, కొన్ని ఎగ్జామినేషన్ లెవెల్ క్వశ్చన్స్ చూడండి. ఫంక్షన్, దాని కింద మాడ్యులస్ ఫంక్షన్, దాని తర్వాత ఎక్స్పోనెన్షియల్ ఫంక్షన్, దాని తర్వాత లాగర్థమిక్ ఫంక్షన్. లాగర్థమిక్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మనము నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్లోకి వెళ్తాము, అదే గ్రాఫ్స్. గ్రాఫ్స్ కనుక మీకు సిలబస్లో లేకపోతే ఈ టాపిక్ని ఇగ్నోర్ చేయండి. గ్రాఫ్స్ కనుక ఉంటే గ్రాఫ్ ఏవేవి అడుగుతున్నాడు మనకి ఎగ్జామినేషన్లో, లాగర్థమిక్ ఫంక్షన్ గ్రాఫ్ తెలుసుకోండి. A greater than 1, 0 less than a less than 1, logarithmic graph with modulus function graph తెలుసుకోండి. మనకు point of intersection of two curves ఎలా అయితే మనం సొల్యూషన్స్ గ్రాఫ్ యూజ్ చేసి సాల్వ్ చేయొచ్చో ఆ క్వశ్చన్లను చూడండి. గ్రాఫ్ అనేటి కొన్ని అడ్వాన్స్ లెవెల్ ఎగ్జామ్స్లో అడుగుతారు, చాలా వరకు బేసిక్ లెవెల్ ఎగ్జామ్స్లో అడగరు. సిలబస్లో లేనట్టు అయితే దాన్ని యూజ్ చేయకండి, దాని మీద టైం ఇన్వెస్ట్ చేయకండి. నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళండి, చాలా పెద్ద టాపిక్, అది progression. Arithmetic progression, definition based, knowledge based, understanding based, application based క్వశ్చన్లు. ఏపీ అన్ని మోడల్స్ చూడండి, దాని తర్వాత జీపీ అన్ని మోడల్స్ చూడండి, హార్మోనిక్ ప్రోగ్రెషన్ అన్ని మోడల్స్ చూడండి, దాని తర్వాత అరిథమెటిక్ జామెట్రిక్ ప్రోగ్రెషన్ అన్ని మోడల్స్ చూడండి. మ్యాక్సిమా మినిమాలో ఉన్న 8-9 వెరైటీలు, variable reciprocal, write a power p, b power q, AM greater than or equal to GM greater than or equal to harmonic mean, sum constant అయినప్పుడు product maximum rule, product constant అయినప్పుడు సమ్ మినిమం రూల్, దాని తర్వాత రెండు డిఫరెంట్ వాల్యూస్ ఇచ్చినప్పుడు గ్రేటర్ దాన్ లెస్ దాన్ ఎలా కనుక్కుంటామో దానికి సంబంధించిన కాన్సెప్ట్స్ అన్నీ మ్యాక్సిమం మినిమంలో కాజీ స్వార్ట్స్ ఇన్ఈక్వాలిటీ అన్నీ డీటెయిల్డ్గా నేర్చుకోండి. AP, GP, HP, arithmetic geometric progression, దాని తర్వాత కొన్ని యూజర్ డిఫైన్డ్ సిరీస్లు ఉంటాయి. అప్రాక్సిమేషన్ తోటి ఎలా చేయాలి చూడండి, ప్యాటర్న్ రికగ్నిషన్ తోటి ఎలా చేయాలి చూడండి. ప్రోగ్రెషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. అది నేర్చుకున్న తర్వాత బైనామియల్ థీరం దగ్గరికి వెళ్ళండి. బైనామియల్ థీరంకి సంబంధించి కాన్సెప్ట్స్, డెఫినేషన్స్ నేర్చుకోండి. మిడిల్ టర్మ్ ఎలా కనుక్కోవాలి, ఇండిపెండెంట్ టర్మ్ ఎలా కనుక్కోవాలి, నంబర్ ఆఫ్ టర్మ్స్ ఎలా కనుక్కోవాలి, రేషనల్ టర్మ్స్ ఎలా కనుక్కోవాలి, ఇర్రేషనల్ టర్మ్స్ ఎలా కనుక్కోవాలి, కాన్స్టెంట్ టర్మ్ ఎలా కనుక్కోవాలి, బైనామియల్ థీరం ఎగ్జామినేషన్లో ఇచ్చిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ మోడల్స్ ఏంటి, అవన్నీ కూడా చూడండి. అవన్నీ చూసిన తర్వాత కొన్ని మనకు ఎగ్జామ్ రిలేటెడ్లో algebraic identity and symbol based questions ఉంటాయి. x plus 1 by x ఇస్తాడు, x square plus 1 by x square కనుక్కోవాలి, x cube plus 1 by x cube ఇస్తాడు, x plus 1 by x కనుక్కోవాలి, x minus 1 by x ఇస్తాడు. కొన్ని ఐడెంటిటీ రిలేటెడ్ క్వశ్చన్లు ఉంటాయి, కొన్ని exam related high frequency topics ఉంటాయి. అవన్నీ నీట్గా చదువుకుంటూ రండి. దాని తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక డిగ్రీ యూస్ చేసి ఆన్సర్ ఆప్షన్ని ఎలా ఎలిమినేట్ చేస్తాం చూడండి. సిమెట్రీ యూస్ చేసి ఆన్సర్ ఆప్షన్ని ఎలా ఎలిమినేట్ చేస్తాం చూడండి. ప్లగిన్ చేసేటప్పుడు ప్లగిన్ చేసి ఎలా ఆన్సర్ ఆప్షన్స్ యూస్ చేస్తాం చూడండి. ఇవన్నీ కూడా లాస్ట్ మనం డిస్కస్ చేసేది ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ అప్రోచ్. మళ్ళీ నేను సీక్వెన్స్ చెప్తున్నాను. ఫస్ట్ పాలినామియల్స్ చదవండి. డిగ్రీ ఆఫ్ పాలినామియల్ 1 అవుతే లీనియర్ ఈక్వేషన్ చదవండి. డిగ్రీ ఆఫ్ పాలినామియల్ 2 అవుతే క్వాడ్రటిక్ చదవండి. డిగ్రీ ఆఫ్ పాలినామియల్ 3 అవుతే క్యూబిక్ చదవండి. దాని తర్వాత ఫంక్షన్కి చదవండి. Set definition, relation definition, function definition చదవండి. రికర్సివ్ ఫంక్షన్, ఐటరేటివ్ ఫంక్షన్, దాని తర్వాత మాడ్యులస్ ఫంక్షన్, దాని తర్వాత లాగరిథమిక్ ఫంక్షన్, దాని తర్వాత ఎక్స్పోనెన్షియల్ ఫంక్షన్, ఫంక్షన్కి సంబంధించి గ్రాఫ్స్, గ్రాఫ్స్ని ఉద్దేశించి solutions, progressions, AP, GP, HP, AGP related problems, maxima and minima related problems, దాని తర్వాత binomial theorem related problems, particular exam related models. ఇలా మీరు సీక్వెన్షియల్ ఆర్డర్లో చదువుకుంటూ వస్తే మీరు ముందు టాపిక్ చదువుకున్నారు కాబట్టి ఈ టాపిక్ అంతగా భయపడరు, కంటిన్యూటీ ఉంటుంది. డాట్స్ని కరెక్ట్గా కనెక్ట్ చేసి మీ యొక్క ప్రిపరేషన్ కరెక్ట్ స్ట్రక్చర్డ్ వేర్లో వెళ్తుంది. Algebra స్టడీ ప్లాన్ చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశము. దానికి ముందు వీడియోలో నంబర్ సిస్టమ్ స్టడీ ప్లాన్ చెప్పాను, అరిథమెటిక్ స్టడీ ప్లాన్ చెప్పాను. దయచేసి మీరు ఆ వీడియోలు చూడకపోతే ఆ వీడియో చూడండి, ఆ చాప్టర్ యొక్క స్ట్రక్చర్డ్ స్టడీ ప్లాన్ కూడా మీకు ఐడియా వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.